చున్నీ లేదు. కొద్దిగా స్పీడ్గా.
యేసయ్యా నీ పని చేయుట అనునిత్యము మాకు నేర్పుమయ్యా. ఏ గడియైనా ఎంత రాత్రినైనా, ఏ క్షణమైనా, ఏ దినమైనా, ఏ గడియైనా, ఎంత రాత్రినైనా, యేసయ్యా నీ పని చేయుట అనునిత్యము మాకు నేర్పుమయ్యా. యేసయ్యా నీ పని చేయుట అనునిత్యము మాకు నేర్పుమయ్యా. కారు చీకటి నన్ను కమ్మినా, అరణ్య అడవిలో కలిసిపోయినా, కారు చీకటి నన్ను కమ్మినా, అరణ్య అడవిలో కలిసిపోయినా, కరుణాగల్ల దేవుడున్నాడు, మా కన్నులకు ఎలుగునిచ్చాడే.
ఇది కాని రావద్దా? కొద్దిగా ముందుకు రా, వెనక్కి జరుగు.
కరుణాగల్ల దేవుడున్నాడు, మా కన్నులకు ఎలుగునిచ్చాడే.
ముందుకు రా, అది కాని రావాలి ఫ్లెక్సీ.
Praise the Lord. అందరూ అదే విధంగా సక్రమంగా ఆ వాహనాలకు అభ్యంతరం కలగకుండా మరలా పాటలు పాడుకుంటూ ప్రభుని మహిమపరుచుకుంటూ వెళ్దాం. Where are you keeping?
అరే ఆగా ఆగిరా ఆగిరా.
హల్లెలూయా, హల్లెలూయా పాటలతో స్తోత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో స్తోత్ర గీతాలతో యేసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా, హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా. హల్లెలూయా హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా హోసన్నా.
రే మీరు ముందుకు జరగండి, ఫ్లెక్సీ వెనకాల ఉన్నాయి రా కొద్దిగా.
నిన్ను చేరగానే నన్ను నేను మరచి తేనె వంటి మాటలతో లీనమైతిని.
ఏయ్
చేరగానే నన్ను నేను మరచి తేనె వంటి మాటలతో లీనమైతిని. నీ నోటి మాటలు ఏనాటికైనా మరవను యేసయ్యా.
ఇల్లులు వస్తాయా? ఇల్లులు మోసలు రావన్నమాట.
నీ నోటి మాటలు ఏనాటికైనా మరవను యేసయ్యా.
ఇల్లులు మోసలు రావు. మోసి వాళ్ళకి ఇల్లులు ఇయ్యరు, చేసే వాళ్ళకి ఇల్లులు.
హల్లెలూయా, హల్లెలూయా, హోసన్నా. హల్లెలూయా, హల్లెలూయా, యేసన్నా. హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో, హల్లెలూయా పాటలతో, స్తోత్ర గీతాలతో, హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా, హోసన్నా నిన్నే పాడనా, యేసన్నా నిన్నే చేరనా. నిన్ను పాడగానే బంధకాలు తొలగే, నాకున్న సంకెళ్ళు వీడి.
ఒక రెండు నిమిషాలు ప్రేయర్ చేయండి.
Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో కారేపల్లి క్రాస్ రోడ్డు గ్రామస్తులకు, పెద్దలకు, నాయకులకు,
సౌండ్ పెట్టు. సౌండ్ పెట్టు. అట్నే ఉంది.
అధికారులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట యేసు అనేటువంటి నామధేయం ధరించి ఈ భూమిలో అవతరించినటువంటి రక్షకుడి గురించి మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి సంబంధించిన దేవుడు కాదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది, యేసు క్రీస్తు అందరికీ ప్రభువు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వ్రాయబడ్డది. ఆయన కొందరికి మాత్రమే కాదు, అందరికీ దేవుడు. ఆయన అందరి వాడు. ఆయన కొందరికి సంబంధించినటువంటి వాడు కాదు. ఆయన భూలోకానికి దేవుడై ఉన్నాడు. అయితే ఈ క్రిస్మస్ సందర్భంగా మీకు తెలియపరుస్తున్న సందేశం ఏమిటి అంటే, యేసు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి రావటానికి గల కారణం ఏమిటి అంటే, మానవుణ్ణి పరిశుద్ధుడిగా చేయుటకు, నిత్య రాజ్యానికి వారసుడిగా చేయుటకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆయన పేరు జక్కయ్య. ఆయన బహుగా సంపాదించేటువంటి వాడు.
ఆస్తి సంపాదించాడు, అంతస్తులు సంపాదించాడు, మేడలు మిద్దెలు సంపాదించాడు. అయినా కానీ ఆయన జీవితంలో ఒక నెమ్మది, ఒక సమాధానము, ఒక ప్రశాంతత అనేది తన జీవితంలో లేదు. తన జీవితంలో ఒక వడ్డీ వ్యాపారం చేసేటువంటి వాడు. ఆ వడ్డీ వ్యాపారం చేత డబ్బు సంపాదించాడు. అయినా కానీ ఆయన జీవితంలో నెమ్మది లేదు, సమాధానం లేదు. ఒకరోజు యేసు ప్రభు వారు ఇదే విధంగా ఒక ప్రాంతానికి నడిచి వెళుతూ ఉంటే యేసు ప్రభుని చూడాలనేటువంటి ఒక ఆశ కలిగి ఉన్నాడు ఆ వ్యక్తి. అతడు పొట్టివాడై ఉన్నాడు, అతడు ఎత్తరి కాదు గనక అయినా కానీ చూడాలనేటువంటి ఆశ కలిగి ఉంది. ఇదిగో ఒక మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. యేసు ప్రభు సరాసరిగా ఆ మేడి చెట్టు దగ్గర ఆగి, జక్కయ్య దిగిరా, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చిందని యేసు ప్రభు చెప్పాడు. వెంటనే జక్కయ్య సంతోషముతోటి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన ఇంట చేర్చుకున్నాడు. ఆ సందర్భంలో జక్కయ్య చెబుతున్నాడు, ప్రభువా, ఈ రోజు నుంచి నా జీవితాన్ని మార్చుకుంటున్నాను. నేను ఒక పాపపు జీవితాన్ని జీవించేటువంటి వాణ్ణి. ఎంతో మంది ప్రజలను మోసం చేసి డబ్బు సంపాదించాను, అక్రమంగా సంపాదించాను, వడ్డీ వ్యాపారం చేసి సంపాదించాను, అవినీతిగా సంపాదించాను. అదంతా కూడా నేను నాలుగు వంతలు చెల్లించి ఇదిగో నేను నీ కొరకు జీవిస్తాను అని ఆ జక్కయ్య తన జీవితాన్ని మార్చుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ జక్కయ్య పాపపు జీవితం, ఆ జక్కయ్య త్రాగుడు జీవితం విడిచిపెట్టేసి యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించాడు. నిజమే, మానవ జీవితంలో డబ్బు సంతోషాన్ని ఇవ్వదు, మానవ జీవితంలో ఆస్తిపాస్తులు సంతోషాన్ని ఇవ్వవు. ఇదిగో మానవుడు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు? ఏ ప్రాంతానికి వెళ్తాడు? పరలోకానికి వెళ్తాడా, నర నరకానికి వెళ్తాడా అనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. పరలోకం వెళ్ళాలి అంటే యేసే మార్గమై ఉన్నాడు, యేసే సత్యమై ఉన్నాడు, యేసే జీవమై ఉన్నాడు. ఆ యేసు యందు విశ్వాసం ఉంచితే నీవు నీ కుటుంబం రక్షింపబడిద్ది అని ఈ పగటిపూట మీకు తెలియపరుస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన ఇశ్రాయేలు గారు చేస్తారు.
కృప కనికరం కలిగిన ప్రభువా, మీ వందనాలు స్తోత్రం నాయన, స్తోత్రం నా తండ్రి. మీ సన్నిధిలో ప్రభు, మీ సముఖంలో ఉన్న తండ్రి నాయన గారి స్తోత్రం తండ్రి. మహనీయుడు ప్రేయర్ మినిస్ట్రీస్ లో ఉన్న తండ్రి నాయన గారి స్తోత్రం తండ్రి. ఈ రోజున ప్రభు నాయన క్రిస్మస్ ఆరాధన ప్రభు నాయన గారి స్తోత్రం తండ్రి. అయినా కానీ ప్రభు నాయన స్తోత్రం తండ్రి, మీ జన్మదిన నాయన స్తోత్రం తండ్రి ఈ యొక్క కార్యక్రమంలో ఉన్న తండ్రి అయ్యా పాలు పొందిన ప్రతి బిడ్డ కూడా నా తండ్రి నాయన గారి స్తోత్రం తండ్రి మీ సన్నిధిలో ప్రభు ఇదిగో నా తండ్రి ఒక నాయన ఈది నాయన ప్రదర్శన కార్యక్రమంలో పాలు పొంది ఉన్నాం ప్రభు నాయన స్తోత్రం తండ్రి. మాలాగా ఎంతో మంది నా తండ్రి అయ్యా మా జీవితాలు నా తండ్రి ఆయన గారి స్తోత్రం తండ్రి అయ్యా నలిగిన జీవితాలు నా తండ్రి, కుంగిన జీవితాలు నా తండ్రి నాయన నాయన స్తోత్రం తండ్రి అయ్యా పాపములో ఉండి నా తండ్రి నాయన గారి స్తోత్రం తండ్రి శాపం అనుభవించినటువంటి జీవితాలు ప్రభు నాయన స్తోత్రం తండ్రి. ఇంకా అనేక మంది నా తండ్రి నాయన స్తోత్రం తండ్రి పాపములో జీవిస్తున్నారో ప్రభు, శాపములో పడి ఉన్నారో ప్రభు నాయన స్తోత్రం తండ్రి. అనేకమైన రోగముల చేత, విరుకుల చేత, ఇబ్బందుల చేత, రోగమతుల చేత నా తండ్రి బాధపడుతున్న వారికి నా తండ్రి ఆయన గారి స్తోత్రం తండ్రి. అయ్యా మీరు దేవుడై ఉన్నారు ప్రభ నాయన స్తోత్రం తండ్రి. అలాగనే ప్రభ మీ యొక్క జన్మరహస్యము ప్రభ నాయన గారి స్తోత్రం తండ్రి అందరూ కూడా తెలుసుకోవటానికి ప్రభ దీనుడుగా దరిద్రుడిగా ప్రభ నాయన గారి స్తోత్రం తండ్రి అయ్యా ఈ లోకానికి వచ్చి ఉన్నారు ప్రభ నాయన స్తోత్రం తండ్రి. అయ్యా మమ్మల్ని ధనవంతులు చేయటానికే ప్రభ నాయన స్తోత్రం తండ్రి. అలాగనే ప్రభ ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి నాయన మిమ్మల్ని ఆహ్వానించుకొని ప్రభ మీ సన్నిధిలో కూడా తండ్రి మీరు దేవుడని నిజంగా ఒప్పుకుంటే నా తండ్రి నాయన గారి స్తోత్రం తండ్రి అయ్యా వారి జీవితాలు కూడా నాయన బాగుపడిన తండ్రి మంచిగా సంతోషంగా సమాధానం కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయమని ఈ ఈ యొక్క యంత్రము ద్వారా ఎంతమంది తింటున్నారో ప్రభా ఆ కుటుంబాలకు కూడా రక్షణ ఆనందాన్ని దయచేసి గొప్ప కార్యాలు జరిగించమని ఈ కార్యక్రమంలో పాల్పొందిన ప్రతి బిడ్డను కూడా దీవెన ఆశీర్వాదకరంగా తండ్రి అయ్యా నాయన సుష్మ తండ్రి అయ్యా మీ జన్మరాజ్యము నా తండ్రి నాయన గారి సుష్మ తండ్రి అయ్యా కన్యామరియ గర్భంలో పుట్టారు కానీ ప్రభు నాయన పాప సైతులు నడిచిన పాప రైతులు పుట్టగలిగితే ఎంత మేలు అనే ఒక నాయన విధానం అనుసరించిన తండ్రి మీ దాసులు నాయన బోధించడం జరిగింది. కాబట్టి నాయన సుష్మ తండ్రి ప్రతి ఒక్కరు కూడా మీ రక్షణ నాయన సుష్మ తండ్రి పొందటానికి మీ కృప దయచేయమని ఈ యొక్క అయ్యా యాత్ర నాయన సుష్మ తండ్రి మీ యొక్క పాదయాత్ర ముగించుకొని నా తండ్రి నాయన మరలా మీ మందిరానికి వెళ్తుండగా మీ సన్నిధి మీ ప్రసన్నత మాకును నా తండ్రి మీ దాసుడుకు నా తండ్రి కూడి వచ్చిన ప్రతి బిడ్డకు నా తండ్రి యంత్రము ద్వారా ఎన్న బిడ్డలు కూడా దయచేసి గొప్ప కార్యాలు జరిగించమని చేస్తున్న యొక్క ప్రార్థన మీ సన్నిధి చేసుకున్న ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Happy Christmas, happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే, రోగుల వైద్యుడికే, త్వరలో ఉన్న రాజుకే, బోలో ఖుదావన్ యేసు మసీకే. Praise the lord. అందరూ అదే విధంగా నడుచుకుంటూ పాటలు పాడుకుంటూ ప్రభుని మహిమపరచుదాం.
కృపలో నిలచి ఆరాధించనా, నీ మహిమనే కొనియాడనా. కృపలో నిలచి ఆరాధించనా, నీ మహిమనే కొనియాడనా. ఆరాధన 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 ఆరాధన. నన్ను ఆదరించావు, దూరమైనాను, నిన్ను చేరుకున్నాను, నా దరి చేరావు, నన్ను ఆదరించావు. ఆరాధన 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 ఆరాధన, ఆరాధన. భయపడకన్నావు, తోడుగా ఉన్నావు, నన్ను బలపరిచావు, నెమ్మదినిచ్చావు. భయపడకన్నావు, తోడుగా ఉన్నావు, నన్ను బలపరిచావు, నెమ్మదినిచ్చావు. ఆరాధన, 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 ఆరాధన. కృపలో నిలచి ఆరాధించనా, నీ మహిమనే కొనియాడనా. కృపలో నిలచి ఆరాధించనా, నీ మహిమనే కొనియాడనా. కృపతో పిలిచావు, సేవ చేయమన్నావు. కృపతో పిలిచావు, సేవ చేయమన్నావు, ఆత్మతో నింపావు, ఆనందమిచ్చావు. ఆరాధన, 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 ఆరాధన. కృపలో నిలచి ఆరాధించనా, నీ మహిమనే కొనియాడనా. కృపలో నిలచి ఆరాధించనా, నీ మహిమనే కొనియాడనా, నీ మహిమనే కొనియాడనా, నీ మహిమనే కొనియాడనా, నీ మహిమనే కొనియాడనా, నీ మహిమనే కొనియాడనా. హల్లెలూయా.
पानी पानी छ।